Boom boom Andhra gold president medal ధరలు పెంచి, అమ్మ రేపో మాపో వాలంటీర్ వాసు ఇంటికి వస్తాడు, ఒక గొట్టం తీసుకొస్తాడు, ఉఫ్ అని ఊదమని ఊదత్తల్లి. ఊదితే అమ్మా ఇంత గాలి పీల్చుకొని గాలి పైన కూడా పన్నేసి వెళ్తాడు ఆ వాలంటీర్ వాసు. ఇంకా కటింగ్ మాస్టర్ అని చెప్పే కదమ్మా, అన్న క్యాంటీన్ కట్, పండగిచ్చే కానుకలు కట్, పెళ్లికిచ్చే కానుకలు కట్, విదేశీ విద్య cut, school fee reimbursement cut, Chandranna బీమా కట్, ఇట్లా చెప్పుకుంటా పోతే భారతదేశ చరిత్రలోనే 100 సంక్షేమ కార్యక్రమాలు కట్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఈ సైకో జగన్. ఈ మధ్యన కొంతమంది ప్రజలు నన్ను కలిసి ఒక విషయం నాకు చెప్పారు. వాలంటీర్ వాసు ఇంటింటికి వచ్చి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేస్తారని అబద్ధం చెప్తున్నారు. అవునా కదా తల్లి? చెప్తున్నారా అబద్ధం? ఆ వాలంటీర్ వాసుకు మీకు కొన్ని విషయాలు చెప్పాల్సిన అవసరం ఉంది. అసలు భారతదేశానికి సంక్షేమం పరిచయం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆనాడు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు 2 రూపాయలకి కిలో బియ్యం అందజేశారు. మహిళలకి ఆస్తుల్లో సమాన హక్కు కల్పించారు. రైతులకి 50 రూపాయలకి హార్స్ పవర్ మోటార్ కూడా అందించారు. ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని బాబు గారు దీపం పథకం ద్వారా ఉచితంగా గ్యాస్ కనెక్షన్ అందజేశారు. డ్వాక్రా సంఘాలు ఏర్పాటు చేశారు. మొన్న ఈ 5 సంవత్సరాల క్రితం ఆయన 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలించినప్పుడు చంద్రన్న బీమా, అన్న క్యాంటీన్, పెళ్లి కానుక, పండగ కానుక, చనిపోతే మహాప్రస్థానం, బిడ్డ పుడితేమో తల్లి బిడ్డ ఎక్స్ప్రెస్, ఇట్లా చెప్పుకుంటా పోతే 100 సంక్షేమ కార్యక్రమాలు చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడున్న ప్రజలందరినీ అడుగుతున్నా, ఆనాడు చాలి చాలని 200 రూపాయల పెన్షన్ని 2000 రూపాయలు చేసిన ఘనత ఎవరిది? ఎవరిది? చంద్రబాబు నాయుడు గారిది. 5 సంవత్సరాలు 1800 రూపాయలు పెంచితే ఈ జగన్ ఇంకొక 5 సంవత్సరాలు కేవలం 1000 రూపాయలు పెంచినాడు. అది పేద ప్రజల పట్ల తెలుగుదేశం పార్టీకి ఉన్న చిత్తశుద్ధి. మీరు పడుతున్న కష్టాలు మేము చూసాం. అందుకే పవన్ అన్న, చంద్రబాబు గారు కలిసి బాబు సూపర్ 6లో 6 హామీలు ఇచ్చారు. మొదటి హామీ, నిరుద్యోగ యువతి యువకులకి 5 సంవత్సరాల్లో 20 లక్షల ఉద్యోగాలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఉద్యోగం వచ్చే వరకు నిరుద్యోగ యువతి యువకులకి ప్రతి నెల 3000 రూపాయలు నిరుద్యోగ భృతి కూడా ఇవ్వబోతున్నాం. స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి అండ్ విద్యార్థి తల్లిదండ్రులకి ప్రతి ఏడా 15,000 రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. అంటే ఒకరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే ఎంత బా? ఎంత? 45,000 రూపాయలు ఇవ్వబోతున్నాం. ప్రతి రైతుకి అండగా నిలబడడానికి 20,000 రూపాయల ఆర్థిక సహాయం కూడా మన ప్రభుత్వం చేయబోతుంది. ఇంకా ప్రతి ఇంటికి ప్రతి ఏడా ఉచితంగా మూడు, ఎన్ని చేతులెత్తి చూపించండి దయచేసి, 3 గ్యాస్ సిలిండర్లు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంకా 18 నుంచి 59 సంవత్సరాలు వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల 1,500 రూపాయలు, సంవత్సరానికి 18,000, 5 సంవత్సరాలు 90,000 రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంకా ఆరో హామీ ఏంటది? ఆరో హామీ ఏంటి? ఏంటది? మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు కూడా మన ప్రభుత్వం కల్పించబోతుందని ఈ సభాముఖ హామీ ఇస్తున్నాం. ఉత్తరాంధ్రకి పట్టిన దరిద్రం జగన్ తల్లి. 3 రాజధానుల పేరుతో 3 ముక్కలు ఆటలు ఆడుతున్నాడు మన జీవితంతో. కోడిగుడ్డు మంత్రి ఉత్తరాంధ్రకు ఒక్క పరిశ్రమ తీసుకురాలా. ఆయన మొహం చూసి ఉన్న పరిశ్రమలు కూడా బాయ్ బాయ్ ఏపీ చెప్పే పరిస్థితికి వచ్చేసారు. గతంలో విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు నినాదంతో పెద్దవాళ్ళు పోరాడారు. వాళ్ళ పోరాటం వల్ల ఉక్కు ఫ్యాక్టరీ వచ్చింది విశాఖపట్నానికి. ఇప్పుడు ఏకంగా ఆ విశాఖపట్నం ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేసేదానికి ఈ జగన్ మొదలు పెట్టాడు. ఈ ఆంధ్ర రాష్ట్రంలో పేపర్లో రాలేదు, కానీ ఈ రోజు హైదరాబాద్ పేపర్లో విశాఖపట్నానికి ఉన్న విశాఖ ఉక్కుకున్న భూముల్ని అమ్మకాలకు పెట్టారు. అందుకే ప్రజలకు నేను హామీ ఇస్తున్నా, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ జరగకుండా చేసే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకుంటుంది. అవసరమైతే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వమే ఆ ఉక్కు ఫ్యాక్టరీ కూడా కొనుగోలు చేస్తుందని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాం. ఇంకా విశాఖపట్నం జిల్లాలో జగన్ పాదయాత్ర చేసినప్పుడు 50 పైన హామీలు ఇచ్చాడు తల్లి. దాంట్లో కొన్ని హామీలు మీకు గుర్తు చేస్తున్నా. మొదటి హామీ విశాఖ రైల్వే జోన్ పూర్తి చేస్తాన్నాడు, చేయలేదు. విశాఖ మెట్రో ప్రాజెక్ట్ పూర్తి చేస్తాన్నాడు, చేయలేదు. మూతపడిన షుగర్ ఫ్యాక్టరీలు తెరిపిస్తా అన్నాడు. ఇక్కడున్న షుగర్ ఫ్యాక్టరీ మూతపడే పరిస్థితికి వచ్చింది. 8 లక్షల ఎకరాలకి అదనంగా సాగునీరు అందిస్తా అన్నాడు, ఒక్క ఎకరానికి అందించలా. ఉత్తరాంధ్రకి అనేక పరిశ్రమలు తీసుకొచ్చి నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగాలు కల్పిస్తా అన్నాడు, ఒక్కగాని ఒక్క పరిశ్రమ తీసుకురాలా. ఏకంగా ప్రజా రాజధాని పేరుతో ఈరోజు పెద్ద ఎత్తున విశాఖపట్నంలో భూదందాలు జరుగుతున్నాయి. మీరందరూ అప్రమత్తంగా ఉండాలి. ఇక్కడున్న ఎమ్మెల్యే గారు పొరపాటున మీ ఇల్లు మీ భూమి చూస్తే ఆ భూమి కూడా కొట్టేసేదానికి ఈ వైకాపా నాయకులు సిద్ధంగా ఉన్నారు. తల్లి ఎంత దారుణం అంటే, ఆంధ్ర యూనివర్సిటీలో ఉన్న వైస్ ఛాన్సలర్ ప్రసాద్ రెడ్డి, ఆయన ఏకంగా అక్కడున్న 1400 పిహెచ్డి పోస్టులు కూడా అమ్ముకున్నాడు తల్లి. మన బిడ్డలకి రావాల్సిన పిహెచ్డి పోస్టులు ఆయన అమ్ముకున్నాడు. అందుకే ఆయన పేరు కూడా ఎర్ర బుక్లో పెట్టా. రేపు జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం, సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలుకి పంపించేదాన్ని కూడా నేను వెనకాడను.